ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం ఏలనాటి శనిని పోగొట్టేటువంటి సూర్యదేవాలయాన్ని నుంచి సూర్యదేవాలయం యొక్క విశేషాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. తమిళనాడులోని కుంభకోణం చుట్టుపక్కల నవగ్రహాలకు వేరువేరుగా 9 దేవాలయాల్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అందులో ఒకటే సూర్య దేవాలయం. మిగిలిన అన్ని నవగ్రహ ఆలయాల్లో ప్రధాన దైవం శివుడు కాగా ఈ దేవాలయంలో మాత్రం సూర్యుడే ప్రధాన దైవం. ఇక్కడ సూర్య భగవానుడి వేడిని తగ్గించడానికి నవగ్రహాల్లో ఒకటైన గురుడు ఆ సూర్య భగవానుడికి ఎదురుగా ఉంటాడు. అదేవిధంగా శివాలయంలో లింగానికి లేదా శివుడికి ఎదురుగా ఉన్న నంది ఉన్నట్టు ఈ ఆలయంలో మాత్రం సూర్య భగవానుడికి ఎదురుగా గుర్రం ఉంటుంది. రథసప్తమి సమయంలో 10 రోజుల పాటు ఇక్కడ పెద్ద ఎత్తులో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. సూర్య భగవానుడికి చక్కెర పొంగల్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఆ చక్కెర పొంగల్ని భక్తులకు ప్రసాదంగా అందజేస్తారు. కుంభకోణం పట్టణానికి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో ఈ ఉన్నటువంటి ఈ సూర్య దేవాలయ విశిష్టత గురించి పూర్తి వివరాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం కల్వ మహర్షి బ్రహ్మ శాపం వల్ల కుష్ఠరోగంతో బాధపడేవాడు. నారదుడి సూచన మేరకు ఆ కల్వ మహర్షి నవగ్రహాలను ప్రార్థించి తన వ్యాధి నుంచి విముక్తుడవుతాడు. దీంతో బ్రహ్మకు ఆ నవగ్రహాలపైన తీవ్రమైన కోపం వస్తుంది. దీంతో బ్రహ్మదేవుడు శివుడి అనుమతి తీసుకుని బ్రహ్మదేవుడు ఆ నవగ్రహాలు ఇకపై భూలోకంలోనే ఉండాలని, అంతేకాకుండా వాటికి వరాలిచ్చే అధికారం ఉండకూడదని పేర్కొంటాడు. ముఖ్యంగా కుష్ఠరోగంతో బాధపడాల్సిందిగా ఆ నవగ్రహాలను బ్రహ్మదేవుడు శపిస్తాడు. బ్రహ్మశాపం ప్రకారం నవగ్రహాలు భూమిపై వెల్లరుక్కు వనం అనే తెల్లటి అడవి పూలు ఉన్నటువంటి ప్రాంతంలో వేరు వేరు చోట్ల ఉండిపోవాల్సి వస్తుంది. ఆ వెల్లరుక్కు వనం తమిళనాడులోని కుంభకోణం చుట్టుపక్కల ఉన్నది. ఇక భూమిపైకి వచ్చిన నవగ్రహాలు శివుణ్ణి ప్రార్థించి కొలువైన దేవాలయంలో ఆ పరమశివుడు ప్రధాన దైవంలా ఉండేలా వరాన్ని పొందుతాయి. ఇలా తమ చెంత ఉన్న ఈశ్వరుణ్ణి 1000 సంవత్సరాల పాటు పూజించి తమ కుష్ఠరోగాన్ని పోగొట్టుకుంటాయి. అంతేకాకుండా తమ వద్దకు వచ్చే వారిని ఏలినాటి శని నుంచి కూడా పోగొట్టేలా వరాన్ని కూడా పొందుతాయి. అందుకే కుంభకోణం చుట్టుపక్కల ఉన్న 9 నవగ్రహ దేవాలయాల్లో ప్రధాన దైవం శివుడు. అయితే ఒక్క సూర్యుడు దేవాలయంలో మాత్రమే పరమశివుడు కాక సూర్యుడు ప్రధాన దైవంగా ఉంటాడు. అందువల్లే ఈ దేవాలయంలో సూర్యుడితో పాటు గురుణ్ణి 12 ఆదివారాలు ఆలయంలోనే కొలిస్తే ఏలినాటి శని వదులుతుందని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. ఇక్కడ ఆలయ గర్భగుడిలో సూర్యభగవానుడు కొలువై ఉండగా అటుపక్క ఇటుపక్క ఉషా మరియు ఛాయా దేవతలు ఉంటారు. సూర్యుడు వేడికి చిహ్నం ఆయన ఉన్న ప్రాంతమంతా చాలా వేడిగా ఉంటుంది. ఆ వేడి వాతావరణం చల్లబరచడానికి అన్నట్టు ఒక గర్భగుడిలో సూర్య భగవానుడికి ఎదురుగా నవగ్రహాల్లో ఒకటైన గురువుడు ఉంటాడు. అందువల్ల సూర్యుడి వేడి కొంత తగ్గి ఉంటుందని భక్తుల యొక్క నమ్మకం. అందువల్లే శివాలయంలో లింగానికి బదులుగా ఇక్కడ సూర్యుడికి ఎదురుగా గుర్రం ఉంటుంది. అదేవిధంగా శని గురువారాలతో పాటు గ్రహాలు ఒక నక్షత్రం నుంచి మరో నక్షత్రంలోకి మారేటప్పుడు కూడా ఇక్కడ ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక సూర్య భగవానుడికి విశేషంగా చక్కెర పొంగల్ని నైవేద్యానికి పెడతారు. మరి తెలుసుకున్నారు కదా ఏలినాటి శనిని పోగొట్టే సూర్య దేవాలయం గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ